So hi hello అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel Khammam Mirchi market నుండి. వరుసగా మూడు రోజుల తర్వాత మళ్ళీ మార్కెట్ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. అమావాస్య వారాంతం సెలవుల తర్వాత మళ్ళీ మార్కెట్ కొనసాగుతుంది. ఈరోజు ఇంచుమించుగా మన ఖమ్మం మిర్చి మార్కెట్కి ఒక ఐదు వేల నుండి ఆరు వేలు ఆరు వేల ఐదు వందల దాకా అయితే మార్కెట్ పోటెత్తుకుందని చెప్పుకోవచ్చు. మార్కెట్లో ఈరోజే హైగా టాప్ ఈరోజు కొత్త మిర్చి రావడం జరిగింది. రోజు పదిహేను వందలు వెయ్యి ఆ మధ్యలో వచ్చే మార్కెట్ ఈరోజు ఆరు ఆరు వేలు ఆరు వేల ఐదు వందల దాకా రావడం జరిగింది. మార్కెట్లో క్వాలిటీల పరంగా ఎలా కొనుగోలు అనేది వీడియోలో చూద్దాము. వీడియో మొదటి నుండి చివరి వరకు చూడండి. ఏ క్వాలిటీ ఎలా కొనుగోలు పోయింది అనే ఇన్ఫర్మేషన్ మీకు అందించబడుతుంది మన ఛానల్లో. ఇంకోటి, మీరు మరి మార్కెట్లో రేట్లు బాగానే నువ్వు చూపిస్తాం, మరి మారి మిర్చి ఎందుకు రేటు పర్లేదు మీరు అనుకోవచ్చు. ఏదైనా క్వాలిటీ పరంగా మార్కెట్లో రేట్లు కొనుగోలు అవడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించగలరు. సో ఈరోజు కూడా మన మిర్చి మార్కెట్ అనేది పోటెత్తుకుందని చెప్పుకోవచ్చు. వరుసగా మూడు రోజుల తర్వాత మార్కెట్ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్కి ఒక ఐదు వేల నుండి ఆరు వేల ఐదు వందల బస్తాల వరకు అయితే కొత్త మిర్చి వచ్చిందని చెప్పుకోవచ్చు. మీరు చూస్తున్నది మొత్తం కూడా కొత్త మిర్చి అండి. ఆల్రెడీ కొనుగోలు అయితే అవ్వటం జరుగుతుంది. ఒక ఆరు వేల ఐదు వందలు ఐదు వేల నుండి ఆరు వేల ఐదు వందల బస్తా వరకు మన ఖమ్మం మిర్చి మార్కెట్ రావడం జరిగింది. సో అయితే రేట్ అయిందంట అన్న, ఎంత అయింది ఇది రేటు? పద్నాలుగు వేలా? అని మీదే అన్న మిర్చి ఇది? ఏ ఊరు అన్న మంది?
కూసుమంచి రావుచర్ తండా.
కూసిమంచి రా.
బాణోత శ్రీనివాస్, ఖమ్మం జిల్లా కుసుమంచి మండలం.
ఎంత ఎంత అయింది రేటు? ఎంత అయింది రేటు? రేట్ పద్నాలుగు వేల రూపాయలా? ఎలా ఉన్నాయి మన చుట్టుపక్కల తోటలు అన్న?
తోటలంతా ఏడుస్తున్నాయి.
మామూలుగా ఉన్నాయి. ఓకే అన్నగారు. అన్న ఎంత అయింది రేటు ఇది? దా అది అంతా చెబితే కదా దారుణం అంటే. పదమూడు వేల ఆరు వందలా? ఓకే అన్న. ఏ ఊరు మంది? పిండి పోలు. పిండిప్రోలా? ఆహా, క్వాలిటీని బట్టి ఉంటుంది అన్న, ఇంకా దాని ఏముంది కానీ. అన్న ఎంత అయింది రేట్ ఇది?
పదకొండు వేల ఐదు వందలు.
పదకొండు వేల ఐదు వందలా? ఏ ఊరు అన్న మంది? ఏ ఊరు మంది?
ఏది డోర్నకల్.
డోర్నకల్లా. ఎలా ఉన్నాయి మన చుట్టుపక్కల తోటలు అన్న? ఎలా ఉన్నాయి మన చుట్టుపక్కల తోటలు? తోటలు బా మన చుట్టు దెబ్బతిన్నాయా?
చాలా దెబ్బతీసింది ఉన్నాయి, చాలా దెబ్బతిని ఉన్నాయి.
ఎన్ని ఎకరాలు వేసారు సంవత్సరం?
ఈ సంవత్సరం నేను రెండు ఎకరాలు వేసిన, దాంట్లో ఇక రెండు బస్తాలను, మిగతా ఏమో మూడు తాళ్ళు వెళ్ళినాయి.
రెండు ఎకరాలు వేసారా? ఆహా, తాళట్టు అయింది
మూడు బస్తాలు తాళ్ళు వెళ్ళినాయి. తాళ్ళు ఎనిమిది వేలు అంటారు.
ఎనిమిది వేలు అంటారా? ఓకే అన్నగారు.
ఓకే అన్న, కొంచెం మచ్చట అయిపోయిందిలే, కాయ ఉంది. పదమూడు వేలా?
పదకొండు వేల ఐదు వందలు పడ్డది.
పదకొండు వేల ఐదు వందలు. ఓకే అన్న.
మార్కెట్ కొద్దిగా మందంగానే ఉంది.
అవును,
ఏం చేస్తున్నావే ఫోటోలు?
క్వాలిటీ అన్న. ఎంత అయింది రేట్ ఇది?
పదిహేను వేలు అయింది, పదిహేను వేలు అయింది.
నిజం చెప్పాను సార్, పదమూడు వేల ఐదు వందలు అంట.
ఏ నిజమేనే బాబు.
సో మార్కెట్ మొత్తం తిరిగినా నాకు ఈ రేట్ అయితే కనపడలేదు. పద్నాలుగు వేలు పద్నాలుగు మూడు వందల దాకా ఉంది. అన్న వాళ్ళ కాడ కొంచెం హై రేట్ అయింది. ఒకసారి క్వాలిటీ కలర్ సైజ్ చూసినాక మాట్లాడు అన్న వాళ్ళతోటి.
పద్నాలుగున్నర.
పద్నాలుగు వేల ఐదు వందలు అంట. ఏ ఏ ఊరన్న మంది? ఇట కూసుమంచా. ఎలా ఉంది మన చుట్టుపక్కల తోటలు?
మామూలుగున్నాయి.
ఎంత అయింది రేటు?
పద్నాలుగు వేల ఐదు వందలు.
ఓకే అన్నగారు, thank you so much. ఒకసారి క్వాలిటీ కలర్ సైజ్ చూడండి. అనేది ఎంత అయింది రేటు? ఎంత అయింది రేటు?
రేటు పదమూడు వేలు అన్న.
పదమూడు వేలా? ఏ ఊరు మంది?
మంద పేట అన్న, రాయచోటి తండ
ఆహా, ఎలా ఉన్నాయి మన చుట్టుపక్కల తోటలు?
అన్న.
తోటలు ఎలా ఉన్నాయి మన సైడ్?
అవి సస్తనే ఉన్నాయన్న.
ఎన్ని ఎకరాలు వేసిర్రు సంవత్సరం అన్న మిర్చి?
అన్న
ఎన్ని ఎకరాలు వేసిర్రు?
వేసిన అన్న రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు వేసిర్రా? ఎలా ఉన్నాయి తోట? ఎకరానికి ఎన్ని క్వింటాలు ఎన్ని క్వింటాల దాకా రావచ్చు ఈ సంవత్సరం?
రావు. ఈ సంవత్సరం ఎకరానికి ఒక పది క్వింటాల కూడా రావు అన్న, రావు.
ఓకే ఓకే అన్నగారు. సో ఇది కొత్త మిర్చి అని చెప్పుకోవచ్చు. ఒకసారి క్వాలిటీ కలరు సైజ్ చూడండి. తర్వాత మనం అన్న వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఇది ఒక లాటు, ఇది ఒక లాటు. ఇంచుమించుగా ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్కి ఒక ఐదు వేల బస్తా వరకు రావడం జరిగింది. అన్న వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ అన్న, నేను మార్కెట్లో మొత్తం తిరుగుతూ ఉంటే అన్న వాళ్ళు నాకు కనబడటం జరిగింది. నమస్తే అన్నగారు, ఎవరు ఏ ఊరు అన్న మంది?
అది మరిపేట బంగ్లా దగ్గర చెనుకుతాను అన్న.
ఆహా, ఎలా ఉన్నాయండి మన తోటలు, మన చుట్టుపక్కల తోటలు?
యావరేజ్గా మామూలుగానే ఉన్నాయి.
ఒక్కొక్కరు బాగున్నాయి, ఒక్కొక్కరు బాగాలేవా? మీరు ఎన్ని ఎకరాలు వేసారు ఈ సంవత్సరం?
మేము రెండున్నర ఎకరాలు వేసాము.
రెండున్నర వేసారా? ఈరోజు ఎంత అయిందమ్మా రేటు?
పద్నాలుగు వేలు అయింది.
పద్నాలుగు వేల రూపాయలు. ఓకే అన్నగారు. తాಳು ఏమైనా వచ్చిందా? తాళ్ళు
సగం తాలే అయింది.
సగం తాಳು అయిందా? ఇది అది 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 ఎంత అయింది రేటు? ఇది కూడా ఎంతనా? ఇది కూడా పద్నాలుగు వేల రూపాయలు. ఎలా అనిపిస్తుంది ప్రతిరోజు మార్కెట్ వీడియోలు మన ఛానల్ నుండి? రోజు వీడియోలు పెడతా యూట్యూబ్లో నేను. ఎలా అనిపిస్తుంది మీకు అంటున్నా? బాగున్నాయా బాగాలేవా, ఇంకా ఏమన్నా? ఓకే ఓకే అన్నగారు. ఎంత ఇది రేటు? ఎంత అయింది?
పన్నెండు పన్నెండు వేల ఆరు వందలు.
పన్నెండు వేల ఆరు వందలా? పన్నెండు వేల ఆరు వందలు. ఏ ఊరన్నా మంది? ఏ ఊరన్నా? ఏ ఊరు అంటున్నా?
గోవిందరాల.
గోవిందరా.
గట్టిది మావోయ్.
ఎలా ఉంది మన చుట్టుపక్కల తోటలు?
ఏం బాగాలేనా?
ఎన్ని ఎకరాలు వేసిన సంవత్సరం?
వేసిన రెండు మూడు ఎకరాలు కానీ ఏం బాగాలేదు.
పన్నెండు వేల ఆరు వందలు. అన్న రేట్ అయింది అన్న అది?
కొత్త మిర్చి స్టార్ట్ అను స్టార్ట్ అను.
అన్న పద్నాలుగు వేలు.
ఎవరు జెండా రాసిందా?
ఎంఎస్
మేము మేము అమ్మలేక.
ఓకే అన్న, ఓకే. కొత్త మిర్చి ఎంత అయింది?
పదివేలు అన్నారు. పదివేలు.
పదివేలా? ఎన్ని ఎకరాలు వేసిన సంవత్సరం తోట?
ఇరవై ఇరవై ముప్పై గుంటలు ఉంటుంది.
ముప్పై గుంటలు వేసినవా? ఎందుకు ఎట్లా అయింది మిర్చి?
ఈ ఎమ్మటే చచ్చిపోయింది, కాసింది నాలుగు పడ్డాయి, చచ్చిపోయింది.
ఏ ఊరు అన్న మంది?
ఎల్లంపేట మంచి అండ
ఎల్లంపేట. ఆహా, ఓకే. ఎన్ని ఎకరాలు వేసిన?
అని ఇప్పుడు అని పంపిస్తావా?
ఎన్ని ఎకరాలు వేసిన?
ముప్పై గుంటలు.
ముప్పై గుంటలేనా? Okay okay. పదివేలు. నమస్తే అన్న, ఏ ఏ ఊరు మంది?
మాది కూసుమంచి మండలం.
కూసుమంచి మండలమా? ఎన్ని ఎకరాలు వేసారు సంవత్సరం?
మూడు ఎకరాలు వేసా.
మూడు ఎకరాలు వేసారా? ఎంత అయింది మంది ఈరోజు రేటు?
ఈరోజా పద్నాలుగు వేల మూడు వందలు.
పద్నాలుగు వేల మూడు వందలు. ఓకే అన్నగారు, ఎలా ఉంది మన చుట్టుపక్కల తోటలో కూసుమంచి సైడ్?
ఇక పోయిన వాళ్ళవి పోయినాయి, మంచిగా ఉన్న వాళ్ళు మంచిగా ఉన్నాయి.
ఓకే అన్నగారు, thank you. ఎంత అన్న రేటు?
పదమూడు వేలు.
పదమూడు వేలు. ఏ ఊరు అన్న మంది?
బంగ్లా అది చంద్రదండ దమ్మాయిగూడెం అవతల.
చందూరు తండా. ఆహా, ఏం లేదు. ఎంత అయింది రేటు? పదమూడు వేలు. ఎలా ఉంది మన చుట్టుపక్కల తోటలు అన్న? మీ ఊరు చుట్టుపక్కల తోటలు బాగున్నాయా? ఓకే అన్నగారు. సో మన రైతులందరూ నేను చెప్పేది ఒకటే అండి, పండ్లు మెతకలు ఉంటే మీకు మార్కెట్ హై రేట్ల కంటే తక్కువ అయితే కొనుగోలు అవడం జరుగుతుంది. పండ్లు మెతకలు ఉంటే ఈ రోజు మాత్రం మనకి పదివేల నుండి పదమూడు వేల దాకా ఇది కొనుగోలు అవడం జరిగింది. అవి కూడా సైజు బాగుండి కలర్ బాగుండి మెతక పండు ఉంటేనే పదమూడు వేల దాకా కొనుగోలు అయిన విషయాన్ని గమనించగలరు పదివేల నుండి. ఇక ఎక్కువ మాత్రం మనకి కొనుగోలు అవుతుంది పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేలు అయితే ఈ విధంగా మార్కెట్లో ఈరోజు మార్కెట్ మొత్తం తిరిగినా కూడా అదే అదే విధంగా కొనుగోలు అని చెప్పుకోవచ్చు. మార్కెట్లో హైయెస్ట్ టాప్ రేట్ వచ్చి పద్నాలుగు వేల ఎనిమిది వందలు ముహూర్తం కోసం అయితే ఒక ముహూర్తం కోసం అయితే పద్నాలుగు ఎనిమిది వందలు అయితే అవడం జరిగిందంట రేట్ అనేది. మనమైతే ఈరోజు పద్నాలుగు ఐదు వందల దాకా మార్కెట్లో నేను చూశాను. పద్నాలుగు ఎనిమిది వందలు పద్నాలుగు వేల ఎనిమిది వందలు మార్కెట్ హై రేటు ముహూర్తం కోసం. ఇలా ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి ప్రతిరోజు కూడా కొత్త మిర్చి, ఏసీ మిర్చి ధరల ఇన్ఫర్మేషన్ మన ఛానల్ నుండి మీకు అందించబడుతుంది. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మార్కెట్ సమాచారం మీకు అందించబడుతుంది. ఎప్పటి నుంచో మన ఛానల్ చూసిన వారు లైక్ చేయడం వీడియోకి మర్చిపోవద్దండి, లైక్ చేసే ప్రయత్నం చేయండి ఖచ్చితంగా. ఓకే, బాయ్ అండి, మళ్ళీ రేపు కలుసుకుందాం.